ఇవాళ అయితే బాగీ వాళ్ళ పిన్ని నకిలీ అస్థికలను మార్చడంలో ఇంట్లో అందరూ పరోక్షంగా హెల్ప్ చేశారు. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా మంగళ అయితే నకిలీ చితాభస్మం కుండను సంచిలో పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళిద్దనమాట. ఏంటి మంగళ, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఆ సంచిలో ఏముంది అనేసి రామ్మూర్తి అడుగుతాడనమాట. ఈ సంచిలో ఏం లేదయ్యా, ఖాళీదే అనేసి మంగళ అనిద్దనమాట. లేదు చూపించు సంచిలో ఏముంది అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇంకా మంగళ అయితే సంచిలో చేయబెట్టి ఆ కుండను తీస్తూ ఉంటే, ఆగండి పిన్ని, అసలు ఎందుకు నాన్న పిన్నిని అలా అనుమానిస్తావు, అసలే ఆయన కోపంగా ఉన్నారు, ఇంకా ఈ చిన్న చిన్న గొడవలు విన్నారంటే అసలు ఇంకా సీరియస్ అవుతారు, పిన్ని ఆ సంచిలో ఏం లేదని చెప్తుంది కదా అనేసి బాగి అనిద్దనమాట. పిన్ని మీరు పైకి వెళ్ళండి, వెళ్ళిపోండి రూమ్లో అనేసి బాగి అంటే, ఇంకా దర్జాగా మంగళ సంచి తీసుకొని ఆరు రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇంకా గుప్తా గారు కూడా ఇక్కడ దివ్య దృష్టితో చూడగానే ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. అయ్యో బాలిక, మీ పిన్ని అయితే నీ చితాభస్మం మారుస్తుంది అనేసి ఇంకా గుప్తా గారు అనడంతో పద చూద్దామనేసి ఇంకా గుప్తా గారు ఆరు కిటికీ దగ్గర నిలబడి చూస్తారనమాట. ఇంకా మంగళ అయితే నకిలీ చితాభస్మం ఆరో ఫోటో ముందు పెట్టి అసలు చితాభస్మాన్ని సంచిలో పెట్టుకునిద్దనమాట. ఎందుకలా మారుస్తుంది తను అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. నీకు జరగబోయే ప్రమాదం ఇదే బాలిక అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇప్పుడే నేను మా పిన్నిలోకి దూరిపోయి ఇంకా చితాభస్మం మార్చకుండా చేస్తాననేసి ఆరు అనిద్దనమాట. నీకు అవకాశం లేదు బాలిక, ఉన్న ఒక్క అవకాశాన్ని నిన్న నీ పతిదేవుల్లోకి దూరి ఉపయోగించుకున్నావు అనేసి గుప్తా గారు అంటారనమాట. వెంటనే ఈ విషయం బాగీకి చెప్పేస్తాను అనేసి ఆరు అనిద్దనమాట. అలా చెప్తే నీ పిల్ల పిచ్చుకలకి ఆయుక్షీణం అనేసి గుప్తా గారు అంటారనమాట. మరి ఇప్పుడు ఎలాగా అనేసి ఆరు అయితే అంటూ ఉంటదనమాట. ఇంకా మంగళ అయితే అసలు చితాభస్మం కుండను సంచిలో పెట్టుకొని కింద కొని వస్తూ ఉంటదనమాట. ఏంటి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనేసి అమర్ అడుగుతాడనమాట. అవునే మంగళ, అసలు ఆ సంచిలో ఏముందే చూపించు అనేసి మనోహరి కూడా అనిద్దనమాట. అయ్యో మనోహరి, ఈ సంచిలో ఏం లేదు, ఖాళీదే అనేసి మంగళ అనిద్దనమాట. లేదు చూపించాల్సిందే అనేసి మనోహరి ఆ సంచి లాకపోతూ ఉంటే, ఆగు మనోహరి, ఆవిడ కూడా మన ఇంటి మనిషి కదా, ఎందుకు అనుమానిస్తున్నావు, నువ్వు ఆ సంచి ఏం చూడొద్దు అని చెప్పేసి అమర్ వెళ్ళిపోతాడనమాట. అసలు అల్లుడుకున్న నమ్మకం కూడా అసలు నీకు నా మీద లేదు మనోహరి, ఎన్నిసార్లు నీకు సహాయం చేశాను అనేసి మంగళ అనిద్దనమాట. నీ దొంగ బుద్ధి గురించి నాకు తెలిసే మంగళ, నువ్వు ఎంతకైనా తెగిస్తావే అనేసి మనోహరి అనిద్దనమాట. నీ బుద్ధి ఏమైనా మంచిదా అనేసి మంగళ అనిద్దనమాట. అయినా నువ్వేం తీసుకెళ్తావులే, నగల ఏం తీసుకెళ్ళలేవులే, నేనుండగా ఏ ఉప్పో పప్పో తీసుకెళ్తున్నావులే అనేసి మనోహరి అనిద్దనమాట. అసలు నా అల్లుడిని అడిగితే నాకు అన్నీ ఇస్తాడే, నేను అలా తీసుకెళ్లాల్సిన కర్మ ఏం లేదనుకుంటూ మంగళ సంచి తీసుకొని వెళ్ళిపోయిద్దనమాట. ఇంకా గుప్తా గారు ఆరు కూడా మంగళ వెనకాలే వెళ్తారనమాట. అయ్యో ఏంటి గుప్తా గారు, అసలు నా చితాభస్మాన్ని ఏంటి ఆ చంబాకి గోరాకి ఇస్తుంది ఇంకా మా పిన్ని అనేసి ఇంకా మన ఆరు అయితే అంటూ ఉంటదనమాట. ఆ చితాభస్మాన్ని వాళ్ళు తీసుకొని నిన్ను వశం చేసుకొని నిన్ను కీలుబొమ్మలాగా చేసుకుంటారు బాలిక, ఇంకా నీకు పునర్జన్మ ఉండదు, ఇంకా భూమి మీదే నువ్వు ప్రేతాత్మగా మిగిలిపోతావు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. లేదు గుప్తా గారు, అలా జరగడానికి వీల్లేదు, నేను పునర్జన్మ తీసుకొని మళ్ళీ నా చెల్లి కడుపున పుట్టాలి, ఏదో రకంగా ఆపండి వాళ్ళని అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అంతా విధి బాలిక, నేనేమీ చెయ్యలేను అనేసి గుప్తా గారు అయితే చేతులు ఎత్తేస్తారనమాట. ఇంకా మన మంగళ చితాభస్మం కుండను వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళైతే బంగారు గాజులను అయితే మంగళకైతే ఇచ్చేస్తారనమాట.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఆరు చితాభస్మాన్ని తీసుకొని నదీ తీరానికి వస్తారనమాట. ఇంకా మన అమర్ అయితే ఇంకా ఆరుతో ఉన్న ఎమోషనల్ బాండింగ్ని గుర్తు తెచ్చుకుంటారు. పిల్లలు కూడా వాళ్ళ అమ్మతో ఉన్న బాండింగ్ని, సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుంటారు. బాగి కూడా వాళ్ళ అక్కతో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మ బాగి, అక్క ఇక్కడికి వచ్చిందా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. లేదు నాన్న, ఎక్కడా కనిపించట్లేదు అనేసి బాగి అనిద్దనమాట. అంటే ఈ కార్యక్రమం అవ్వకుండానే అక్క ఏమన్నా పైకి వెళ్ళిందా ఏంటమ్మా అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. లేదు నాన్న, అలా వెళ్ళదే అక్క అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.